అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్న గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు మాత్రం గొడవను ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. అయితే జాగ్రత్తగా ఉండండి. వైవాహిక సంబంధాలు తీపిగా ఉండటానికి మీరు తీపిగా వ్యవహరించడం ముఖ్యము. ఈరోజు సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఏదైనా శుభవార్త రావడం వల్ల రోజు ఆహ్లాదకరంగా తయారవుతుంది. దీర్ఘకాలిక ప్రణాళికలపై పని ప్రారంభమవుతుంది. పని మరియు కుటుంబ బాధ్యతల మధ్య సమన్వయం అనేది ఉంటుంది. కానీ మీరు ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా చేయగలుగుతారు. ప్రతికూల వ్యవస్థలను తగ్గించడం కష్టమవుతుంది. ఇది కొంత ఆందోళనకు దారితీస్తుంది. భావోద్వేగాల్లో ఆతృతతో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి మాత్రమే మీ సమస్యను కలిగి ఉండవచ్చు. వ్యాపార కార్యకలాపాలు మందగించినప్పటికీ మీరు మీ సామర్థ్యం మరియు దృష్టి ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని సాధారణం చేస్తారు. మార్కెటింగ్ సంబంధిత కార్యకలాపాలకు ఎక్కువ శ్రద్ధ అవసరమవుతుంది. ప్రయోజనకరమైన పరిచయాలు జరగవచ్చు. మీ భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఫ్యామిలీ వ్యవస్థ ఆహ్లాదకరంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల పట్ల సున్నితత్వం కలిగి ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యం విషయంలో మరి జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త పనికిరాదు. ఆ ప్రమాదకర పనుల నుండి ఈ రోజు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రకృతి యొక్క ప్రతికూల విషయాలపై శ్రద్ధ వహించండి. మార్పులు చేయడానికి ప్రయత్నించండి. ఎటువంటి విషయాల్లో అయినా కూడా నిర్ణయం తీసుకోవడానికి తొందరపడకండి. గుండె మరియు మనసు యొక్క సమతుల్యతను ఏర్పడకుండా పెద్ద పెద్ద నిర్ణయాలు నివారించాల్సి ఉంటుంది. మీ పనికి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పనికిరాని విషయాల గుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధానికి సంబంధించి సమస్యలు దూరంగా ఉంటాయి. భాగస్వాములు మరియు కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మరియు హెల్త్ పరంగా శారీరక సమస్యలు అనేవి ఉంటాయి. చంచలత పెరుగుతుంది. ఈ రోజు ఆస్తి ప్రయోజనం పొందుతారు. ఆదాయం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం ఖర్చు పెరుగుతుంది. ప్రణాళికలు విఫలం జరగవచ్చు. ఇక ఈ సమయం మధ్య సాయంత్రం సమయంలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రోజు మీకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ప్రయత్నాల మేరకు మీరు సమాజంలో గౌరవం భావిస్తారు. మరియు ఈ కారణంగా మీరు మీ యొక్క పనులను ఉత్తమంగా చేయగలుగుతారు. ఈ రోజు యొక్క మరోవైపు నుండి పరిస్థితులు కొంతవరకు ప్రతికూలంగా అయితే ఉండవచ్చు. ఈ రోజు వాయిదా వేసిన పనులు ఒక రకమైన ప్రయాణాన్ని కొనసాగించండి. ఆర్థిక సమస్యకు సంబంధించి ఇంట్లో కొంత ఒత్తిడి అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. పిల్లలు వారి అధ్యయనాల్లో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వృత్తిపరమైన కార్యకలాపాలు రద్దు చేయబడతాయి. భవిష్యత్తు ప్రణాళికల కోసం కష్టపడి పనిచేయడం అవసరము. త్వరలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. రక్షణ సంబంధిత ఉద్యోగ నిపుణులు ప్రజలకు ఒక ప్రయాణం మారుతున్నట్టు కనిపిస్తుంది. దీర్ఘకాలంలో మాధుర్యం ఉంటుంది. కానీ పిల్లలు ప్రతికూల ప్రసంగం మరియు ఒత్తిడి అయితే ఉండవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మరి చూసినట్లయితే మీ ఆహారం మరియు కుటుంబ సభ్యులతోటి ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు కుటుంబ సభ్యులతో సంభాషించేటప్పుడు అవసరమైన సమాచారం ఇవ్వకుండా ఉండాలి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్న శ్రమ విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు ఆరోగ్యం నలతగా ఉంటుంది. వారి ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించాల్సిన రోజు. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ అయితే మరి మెరూన్.
ఇక పరిహారంలో చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.